నమస్తే అందరికీ. ఈరోజు అయితే mango తో 2 వెరైటీస్ ఆఫ్ drinks అయితే మనం ప్రిపేర్ చేసుకుందాం. అవేంటో చూసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Let's start the video. First అయితే మనం mango డిజర్ట్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. నేను 1 కప్ ఆఫ్ mango పీసెస్ తీసుకున్నాను. దీన్ని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ అయితే నేను 1 కప్ ఆఫ్ ఆవు పాలు తీసుకున్నానండి. ఇదైతే హెల్త్కి మంచిది కదా. నేను ఆవు పాలు అయితే ఏం కాయలేదు, చక్కగా చిల్లుడ్ ఆవు పాలు అయితే వేసుకోండి. బయట ఫ్రూట్ జ్యూసెస్లో కూడా చాలామంది ఇలానే చేస్తారు, రా మిల్క్ అయితే వేస్తారు వాళ్ళు, అందుకే అంత టేస్ట్ బాగుంటుందన్నమాట. నేనైతే స్వీట్నెస్కి కండెన్స్డ్ మిల్క్ అయితే యాడ్ చేశాను. దీనివల్ల స్మూతీ టెక్స్చర్ ఉంటుంది. ఇది లేదు అంటే మీరు షుగర్ యాడ్ చేసేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు, దానికి కూడా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. నెక్స్ట్ 1 కప్ ఆఫ్ వాటర్ కూడా యాడ్ చేసుకుని ఫైన్ పేస్ట్లా అయితే మీరు చేసేయండి. చక్కగా మంచి స్మూతీగా ప్రిపేర్ చేసేసుకోండి. ఇప్పుడైతే నేను 1 కప్లో 1 కప్ వాటర్ కూడా యాడ్ చేసి చక్కగా ఫైన్ పేస్ట్లా చేసేయండి. మంచి స్మూతీ టెక్స్చర్ రావాలన్నమాట. కొంచెం ఎక్కువసేపు బ్లెండ్ చేయండి. ఇప్పుడైతే నేను 1 కప్లో సబ్జా గింజలు వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని ఒక 10 మినిట్స్ ముందు దాన్ని నానబెట్టాను. అలాగే సేమియా కూడా ఉడికించి పెట్టుకున్నాను అనమాట. ఈ రెండు ఒక 10 మినిట్స్ ముందు మీరు చేసేసుకోండి, ఫస్ట్ చేసేసుకుని ఉంచుకోండి. ఇప్పుడైతే నేను 1 గ్లాస్ తీసుకొని గ్లాస్లో 1 బై 1 అయితే మనం యాడ్ చేసుకుందాం. ఫస్ట్ అయితే నేను ఐస్ క్యూబ్స్ వేసుకున్నాను. ఐస్ క్యూబ్స్ మీ కూలింగ్ బట్టి మీరు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. నేనైతే 3 ఐస్ క్యూబ్స్ వేసాను. దీని తర్వాత సబ్జా సీడ్స్ వేసాను అనమాట. సబ్జా సీడ్స్ అయితే 3 స్పూన్స్ వేసాను. అవి కూడా వేసేసుకున్నాక సేమియా వేయండి. సేమియా నేనైతే 2 స్పూన్స్ వేసాను. సేమియా కూడా వేసేసుకున్నాక మనం మిక్సీ పట్టించిన జ్యూస్ని అయితే ఇందులో యాడ్ చేసేసుకుందామండి. చక్కగా గ్లాస్ ఫుల్గా అయితే యాడ్ చేసేయండి. యాడ్ చేసుకున్నాక నేను కొంచెం దీని మీద సబ్జా సీడ్స్ వేసి దానిపైన నా దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్తో అయితే నేను డెకరేట్ చేశాను. కాజు అండ్ పిస్తాతో అయితే నేను డెకరేట్ చేశాను. మీకు అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్తో అయితే మీరు డెకరేషన్ చేసుకోండి. అంతే, ఎంతో ఈజీగా టేస్టీగా చేసుకుని mango డిజర్ట్ అయితే రెడీ.
ఈ సమ్మర్లో కంపల్సరీ ఒక్క.
ఒకసారైనా ట్రై చేయాల్సిన రెసిపీ అండి, కంపల్సరీ ట్రై చేయండి. ఇదైతే చాలా బాగుంటుంది, మన హెల్త్కి కూడా చాలా మంచిది కదా. నెక్స్ట్ రెసిపీ అయితే mango లస్సీ. ఈ mango లస్సీ అయితే చాలా ఈజీ అండ్ సింపుల్ రెసిపీ అండి. 1 కప్ ఆఫ్ mango పీసెస్ని నేను మిక్సీ జార్లోకి యాడ్ చేశాను.
నెక్స్ట్ అయితే 1 కప్ ఆఫ్ కర్డ్ కూడా యాడ్ చేసుకున్నాను. ఫ్రెష్ కర్డ్ అయితే తీసుకోండి, అప్పుడైతే టేస్ట్ బాగుంటుంది. పులుపుదైతే అస్సలు తీసుకోకండి. నెక్స్ట్ 1 కప్ ఆఫ్ వాటర్ కూడా యాడ్ చేశాక మనకి స్వీట్నెస్కి తగ్గట్టు నేనైతే హనీ యాడ్ చేశాను. మీరైతే షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. హనీ కూడా వేసేసాక ఫైన్ పేస్ట్ కింద చేసేయండి. మిక్సీ పట్టేసి చక్కగా ప్యూరీలా అయితే రెడీ చేయండి. అంతే, మన mango లస్సీ రెడీ. ఎంతో సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా చేసుకునే రెసిపీ అండి. కంపల్సరీ ఈ రెసిపీ కూడా మీరు ట్రై చేయండి. హెల్త్ వైజ్ కూడా మనకి చాలా మంచిది కదా. ఇప్పుడు 1 గ్లాస్లో ఐస్ క్యూబ్స్ వేసుకొని నేనైతే ఆ mango లస్సీని ఇందులో సర్వ్ చేసేసుకున్నాను. పైన కొన్ని mango పీసెస్తో అయితే నేను కొన్ని డెకరేట్ చేశాను అనమాట. ఈ సమ్మర్లో రకరకాల సాఫ్ట్ drinks తాగుతూ ఉంటాం కదా, అలా తాగకుండా మనం ఇంట్లోనే ఇలాంటి రెసిపీస్ ట్రై చేయడం వల్ల మన స్టమక్ కూడా చాలా హాయిగా ఉంటుందన్నమాట. కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చింది నాకు కామెంట్ చేయండి. చూసారు కదా, చూడటానికి ఎంత బాగుందో ఈ mango లస్సీ. ఇప్పుడైతే నేను టేస్ట్ చూసి ఎలా ఉంది అనేది మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే mango డిజర్ట్ అయితే నేను టేస్ట్ చూస్తున్నా. ఈ mango డిజర్ట్ అయితే చాలా మైల్డ్ స్వీట్తో సూపర్ ఉందన్నమాట. సబ్జా, సేమియా, అలాగే మనం వేసిన డ్రై ఫ్రూట్స్ తగులుతూ చాలా బాగుంది.